నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కేంద్రంలోని ఉదయగిరి పంచాయతీ బస్టాండ్ సెంటర్లో పొలిటికల్ మేనేజర్ Maleapti Chaitanya TDP మండల కన్వీనర్ చింతబోయిన బయ్యన్న ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా అల్తూరి రామిరెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 400 భోజన ప్లేట్లు పంపిణీ చేశారు.
ఆపండి మీరు. ఆపండి మీరు.
వర్ధిల్లాలి శ్రీ కాకర్ల సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ కాకర్ల సురేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఎప్పుడన్నా వేసిన అలవాటు ఉంటుంది కదా ఇంట్లో, ఎప్పుడన్నా ఇంట్లో వేయించుకుంటానో తెలిసిన లేదు.
అందరికీ నమస్కారం. ఇవాళ శుభదినం. మన ప్రీతం నాయకులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అదేవిధంగా కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఎక్కడికక్కడ ఏ పంచాయతీకి ఆ పంచాయతీలు కేక్ కట్ చేసుకోవడం, అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లలో కూడా మన మండల నాయకత్వాలతో కేకులు కట్ చేసుకోవడం, తర్వాత సాయంత్రం 7 గంటలకి మరి మన ప్రీతమ నాయకులు సురేష్ గారు అసెంబ్లీ సమావేశంలో ఈరోజు ఉన్నా కూడా సాయంత్రం నియోజకవర్గ కేడర్ విన్నపం మేరకు సాయంత్రం 7 గంటలకు వచ్చే అవకాశం ఉంది వింజమూరులో. సో నియోజకవర్గ స్థాయిలో అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అందరి సమక్షంలో అక్కడ వేడుకలు జరుపుకునే అవకాశం ఉన్నది. సో దానిలో భాగంగా ఈరోజు ఉదయగిరిలో చూస్తే ఎంతో ఉత్సాహంగా, ఎంతో కోలాహలంగా ఈరోజు బస్టాండ్ సెంటర్లో ఉన్నాము. చక్కగా ఒక భారీ కేక్ని ఇక్కడ చూసాము. సో ఈ భారీ కేక్ని ఇప్పుడే కట్ చేసుకొని ఆనందంగా ఉన్నాము. ఉదయగిరి మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ శ్రీ కాకర్ల సురేష్ గారు, మన ప్రియ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సహకారంతో ఉదయగిరిని సర్వతోముఖ అభివృద్ధి సాధిస్తారని చెప్పి కోరుకుంటూ వారికి ఈ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.